అందరికీ నమస్కారం. ముందుగా నవరాత్రుల శుభాకాంక్షలు. హిందువులు పెద్దగా గొప్పగా జరుపుకునే పండుగ దసరా పండుగ. దసరా పండుగను విజయదశమి అని కూడా అంటారు. ఏ పండుగ అయినా కొన్ని ప్రాంతాల వరకే పరిమితం. అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంది, అది ఆంధ్రప్రదేశ్లో గొప్పగా జరుపుకుంటారు. ఓనం ఉంది, ఆ పండుగ కేరళలో మాత్రమే గొప్పగా జరుపుకుంటారు, దేశవ్యాప్తంగా జరపరు. కానీ దసరా పండుగ మాత్రం దేశవ్యాప్తంగా చాలా గొప్పగా ఘనంగా అందరూ ఏకమై భక్తి శ్రద్ధలతోటి ఏకమై జరుపుకునే పండుగ దసరా పండుగ. అయితే దసరాకి ముందు 9 రోజులు నవరాత్రులు. నవరాత్రుల్లో నవదుర్గలను పూజిస్తారు. అయితే ముందు 3 రోజులు పార్వతీదేవిగా, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవిగా, ఆ తర్వాత అంటే చివరి 3 రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తారు, పూజిస్తారు. అయితే ఈ నవరాత్రుల్లో అమ్మను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి 10 జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అయితే ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కొక్క రూపంలో నవదుర్గలను ఆరాధిస్తారు పరాశక్తిగా. అయితే ఈ నవరాత్రుల్లో మొదటి రోజు ఏదైతే తొలి రోజు అది పాడి. అయితే అమ్మవారు త్రిశూలధారిణి అయి హిమవంతుని కుమార్తెగా శైలపుత్రీ దేవిగా నంది వాహనం పైన మనకి దర్శనమిస్తారు. అయితే తొలి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మకు పులగం వండి నైవేద్యంగా నివేదించి పూజలో పాల్గొంటారో వారికి సకల శక్తి సామర్థ్యాలను మరియు యశస్సును, పేరును, ప్రతిష్టను అమ్మ అందిస్తుంది. అయితే మరి మనం కూడా వేడుకుందామా అమ్మని?
వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.